బాబు, బాబు ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
నా కోతి విరిగిపోయింది, నాకు కొత్త కోతి కావాలి.
బాబు, ఇప్పుడు నా దగ్గర ధనం లేదు. రేపు కూలిధనం రాగానే నేను నీకు కొత్త కోతిని తీసుకొచ్చిస్తాను, సరేనా?
లేదు, నాకు ఇప్పుడే కావాలి. నేను చెప్పానా?
బాబు, ఇప్పుడు ఇంటికి వెళ్దాం పదా.
లేదు, నాకు ఇప్పుడే కావాలి.
ఇలా మొండి చేయకూడదు, ఇంటికి పదా.
వద్దు
ఏ ఆగా ఆగా ఆగా, ఇలా రా.
లే బాబు, లే, ఇంటికి పదా.
వద్దు.
లే, ఇంటికి పదా.
ఏ బాబు, ఎందుకు ఏడుస్తున్నావు? ఓహో, నీ ఆట బొమ్మ విరిగిపోయిందా? అరే, ఇది కోతి, దీని కాలు విరిగిందా? ఓ, కోతి కుంటిదైపోయింది. సరే చూడు, దీన్ని పట్టుకో. ఇప్పుడు ఆట బొమ్మ విరిగిపోతే విరిగిపోని, నేను నీ కోతిలా మార్చి చూపించనా? బాగుంది కదా? ఆ బాబు, ఇప్పుడు నీ కోతి విరిగిపోయిందనుకో, నువ్వే కోతిలా మారిపోవచ్చు. ఇప్పుడు నువ్వు కూడా నాతో పాటు చేస్తావా? బాగుంటుంది, చెయ్యి. శభాష్. చూడు, ఇక ముందు ఎప్పుడైనా నీ ఆట బొమ్మ విరిగిపోయిందనుకో, ఏడవకూడదు, అమ్మను విసిగించకూడదు. నువ్వే కోతిలా మారాలి, నువ్వే ఆట బొమ్మవు కావాలి. అమ్మను నవ్వించాలి, నువ్వు నవ్వాలి. గుర్తుంటుందా? అలాగే చేస్తావా? ఆట బొమ్మ విరిగిపోతే ఏడవు కదా, అమ్మను ఏడిపించకూడదు. సరే నాన్న, ఇక నేను వస్తాను. వస్తానమ్మా.
ఈరోజు నా బాబుకి ఉన్నంతలోనే సంతోషంగా ఉండడం నేర్పించారు. ఇక తన జీవితంలో వాడెప్పుడు సంతోషంగా ఉంటాడు. ఇక సంతోష జీవితమే సఫలమైన జీవితం అవుతుంది. మీరు విలక్షణమైన వాళ్ళు. మీకు నేను ప్రణామాలు చేస్తున్నాను.
జాగ్రత్తగా చూసుకో, చాలా మంచి బాబు. వస్తాను. పద.
బంధు, చూస్తుంటే Mulla Naseeruddin గారు ఇచ్చిన సవాలు పూర్తయినట్టుగా కనిపిస్తుందే. నువ్వు బతికిపోతావు.
అరే పండిత్ రామకృష్ణ గారు, మీరిక్కడ? ప్రణామాలు.
ప్రణామాలు ప్రణామాలు.
మీరిక్కడికొచ్చి నా భవనాన్ని పావనం చేశారు. రండి రండి, లోపలికి రండి.
అయ్యో లేదు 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 లేదు, అంత అవసరమేం లేదు సేట్ రాజారాం గారు.
అరే రండి రండి, లోపలికి రండి.
తల్లకిందులైపోయిందే.
రండి పండితులు గారు, రండి. సేవకులారా, భోజనానికి ఏర్పాట్లు చేయండి. మన మహారాజు దగ్గర ప్రత్యేక సలహాదారుడు, అష్టదిగ్గజుడు పండిత రామకృష్ణ గారు వచ్చారు. కూర్చోండి.
ఈ అవకాశం కూడా చేజారిపోయింది.
ఇప్పుడు మీరేమన్నా అన్నారా?
లేదు, ఏం లేదు.
చెప్పండి, నేను మీకేం చేయగలను?
సేవ, అవును, అది మీ దానగుణం గురించి నేను చాలా విన్నాను. మీరు అందరికీ చాలా సహాయం చేస్తారట, అడగకుండానే ఏదైనా ఇచ్చేస్తూ ఉంటారంట. అందుకని ఈరోజు నేను మిమ్మల్ని దర్శించుకోవాలని కోరుకుంటున్నా.
అది మీ గొప్పతనం పండిత రామకృష్ణ గారు. ఈశ్వరుడు మీకు ఏమీ అడగకుండానే సర్వస్వాన్ని ప్రసాదించాడు. అందులో కొంత ఈశ్వరుడు నాకిచ్చిన దాంట్లోంచి మా బంధువులకు పంచుతున్నాను.
మీ ఆలోచనలు చాలా గొప్పవి సేట్ గారు.
రామకృష్ణ గారు, ఒకవేళ మీరు అనుమతిస్తే నేను ఒకటి చెప్పనా?
తప్పకుండా చెప్పండి.
మన సాహిత్యంలో ప్రేమ, భక్తి, ధర్మం వీటికి సంబంధించిన బోల్డన్ని గ్రంథాలున్నాయి. కానీ విజయనగర ఇతిహాసానికి సంబంధించి ఎలాంటి గ్రంథాలు లేదు. ఓ ఒకవేళ మీరు నా సలహా విని విజయనగరానికి సంబంధించి ఏదైనా రాయండి. దాంతో రాబోయే తరాలకు విజయనగర సభ్యత అలాగే దాని గొప్పతనం గురించి తెలుసుకోగలుగుతారు.
ఆ Mulla Naseeruddin గారు సవాలుని పరిష్కరించడానికి ఎలాంటి ఉపాయం తట్టడం లేదే. అది చాలక గ్రంథాలను కూడా అనువాదం చేయాలి.
ఏం ఆలోచిస్తున్నారు పండితులు గారు?
లేదు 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 లేదు, మీరు చెప్పారే అది చెప్పింది నిజమే. నేను తప్పకుండా మీరు చెప్పిన దాని గురించి ఆలోచిస్తాను. సరే, ఇక నాకు సెలవు ఇప్పించండి.
భోజనం సిద్ధంగా ఉంది.
లేదు లేదు, ఈరోజు కాదు, కానీ నేను మాటిస్తున్నాను, త్వరలోనే ఇక్కడికొచ్చి భోజనం తప్పకుండా ఆరగిస్తాను. నాకు సెలవివ్వండి.
అలాగే, మళ్ళీ దయచేయండి. ప్రణామాలు. పదండి.
పండిత రామకృష్ణ చాలా తొందరలో ఉన్నట్టున్నారు. అంతా బాగానే ఉంది కదా?
<laughs> అవునండి, అంతా మీ చల్లని చూపే కదా నసీరుద్దీన్ గారు.
నా ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది రామకృష్ణ.
ధన్యవాదాలు.
అవును, ఒక విషయం చెప్పండి, రాజగురువు తాతాచార్య యొక్క ఇల్లెక్కడా?
మీ మార్గం చివర్లో ఉందండి. అన్నిటికంటే విశాల భవనం ఆయనదే. మీరు ఈ మార్గంలో నేరుగా ముందుకు సాగిపోతే వస్తుంది.
సరే, నేను తిన్నగానే వెళ్తాను. అసలు మీరు సరైన మార్గంలో వెళ్తున్నారా? మర్చిపోవద్దు, మీసం పిలక యొక్క విషయం. ఆ
అవునవునవును.
ఇదిగో తెలివైన దానా, రాజగురు ఇంటికి వెళ్ళు. పద పద సభాష్. అరే ఆగాగు. ఆ రాజగురువు తాతాచార్య గారు, దావత్ కోసం నేను వచ్చేసాను. మీరు ఎక్కడున్నారు రాజగురువు?
అరే ముష్టివాడు, వెళ్ళు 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 ఇక్కడి నుంచి. ఈ భవనంలో నీకు ఎటువంటి ముష్టి దొరకదు, వెళ్ళు వెళ్ళు.
ఆ త్వరగా వెళ్ళిపో, లేదంటే పొద్దున్నుంచి ఏమేమి అడుక్కున్నావో మొత్తం మా గురువుగారే లాగేసుకుంటారు. నీ ఇష్టం.
ఓరి మూర్ఖులారా, ఎవరితో మాట్లాడుతున్నారు?
గురుగారు, ఇతను ఒక ముష్టివాడు.
ఇతను ముష్టివాడే. ఇతను కొంచెం బాగా తెలిసిన ముష్టివాడిలా అనిపిస్తున్నాడు. ముల్లా నసీరుద్దీన్ మహాశయ, మీరా?
ఓ, సరిగ్గా గుర్తించారు గుర్తించారు.
ఓరి భగవంతుడా, మీ అవతారం ఎందుకిలా అయింది? మీ మీద తెలివైన వాడు దాడి చేశాడా?
ముల్లా నసీరుద్దీన్.
ఓరి గాడిదల్లారా, ఈయన ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు, ముష్టివాడు కాదు. క్షమించండి క్షమించండి ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఈ మూర్ఖుల తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. మీ అవతారం ఎలా ఉందంటే నేను కూడా మిమ్మల్ని చూసి సందిగ్ధంలో పడిపోయాను. నాకు కూడా మీరు ముష్టి.
ముష్టి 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 అంటే ఏంటి?
ఏం లేదు,
భిక్షగాడు.
భిక్ష అడుక్కునేవాడు.
గాడిదల్లారా.
ఏయ్, అసలు నా గురించి మీరేమనుకుంటున్నారు? నన్ను అడుక్కునేవాడు అనుకుంటున్నారా? మీ గుండు మీద ఉండే వెంట్రుకలు పీకేస్తాను.
శాంతి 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 ముల్లా నసీరుద్దీన్ మహాశయ, శాంతి శాంతి.
క్షమించండి.
వీళ్ళు గాడిదలు, ఈ గాడిదల తప్పేం లేదు. విషయం ఏంటంటే మీ వస్త్రాలు పూర్తిగా దుమ్ము కొట్టుకుపోయున్నాయి. మీ శరీరం నుంచి స్వేదజలం,
స్వేద్జల్ అంటే ఏంటి?
స్వేదజలం అంటే చెమట చెమట చెమట.
ఓ, చెమట, స్వేద్జల్. ఆహా,
హా, మీ శరీరం ఉంది కదా, అది చెమటతో తడిసిపోయింది. ధనిమని మాత్రమే కాదు, ఇంకెవరున్నా సరే మోసపోయేవాళ్లే.
అసలు మీరేమంటున్నారు? బట్టలకి దుమ్ము అంటుకుంటే దానివల్ల పెద్ద తేడా ఏముంటుంది?
ఉంటుంది.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఉంటుంది. ఎందుకంటే గొప్ప పురుషులు ఉంటారు కదా, వాళ్ళ వస్త్రాలు ఎప్పుడూ శుభ్రంగా ఉంటాయి, వాళ్ళ శరీరం అమూల్య ఆభరణాలతో అలంకరించుకుని ఉంటారు. చూడండి, నన్ను చూడండి,
బాగుంది బాగుంది, మీకు చాలా బాగుంది బాగుంది.
నన్ను గొప్ప పురుషుడంటారు, ఆభరణాలతో అలంకరించి ఉంటారు. ఇప్పుడు ఈ ఆభరణాలు ఉన్నాయి కదా, చూడండి. ఇప్పుడు నేను ఒకవేళ విజయనగరంలో ముఖం మీద గుడ్డ కప్పుకొని, అంటే మొహం కప్పుకొని బయలుదేరినా సరే, నా ఆభరణాలను అలాగే వస్త్రాలను చూసి అందరూ నన్ను గుర్తుపడతారు, నా కాళ్ల మీద పడతారు, నన్ను గౌరవిస్తారు, నా దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు.
అవునా, ఇప్పుడు అర్థమైంది. మీ విజయనగరంలో బట్టలను మనిషి కంటే ఎక్కువగా గౌరవిస్తారా? మీ రాజ్యంలో మనుషుల గౌరవం ఉందా లేదా?
క్షమించండి క్షమించండి
మాట్లాడుతున్నారు.
క్షమించండి క్షమించండి. ఆ మా విజయనగరంలో ఇలాగే జరుగుతుంది. ఇక మీ బగ్బగ్లో
బాగ్దాద్
బగ్దాదు, ఇప్పుడు మీ బగ్దాదులో ఏం జరుగుతుందో నాకు తెలీదు.
ఆ
గురువుగారు, మీ దగ్గర అది ఉంది కదా, దివ్య దృష్టి.
అదే దివ్య దృష్టితో కనుక్కోండి, మేము తెలుసుకోవాలని ఆతృత పడుతున్నాము.
అవునవును.
నోర్మీయండి గాడిదల్లారా. ఆ సరే, వదిలేయండి వదిలేయండి. మీరు వీళ్ళ మాటల్ని ఏం వింటున్నారు? మీరిది చెప్పండి, ఇంతకీ ఎందుకొచ్చారు?
అయ్యో, నేను వచ్చిన పనే మర్చిపోయాను. నేను ఇక్కడికి దావత్ కోసం వచ్చాను. చూడండి, నేను రాజదర్బార్లో మాటిచ్చాను కదా, నేను తినడానికి వస్తాను, దావత్కు వస్తాను అని.
దావత్
అవును, నాకు గుర్తొచ్చి గుర్తొచ్చింది. ధన్యవాదాలు ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ధన్యవాదాలు. మీకు మా నివాసంలోకి స్వాగతం. వరుణమాల, వరుణమాల, ఈమె నా ధర్మపత్ని. వరుణమాల, వరుణమాల, ఈయన ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు. ఈయన బగ్బగ్ నుంచి వచ్చాడు.
బాగ్దాద్.
బగ్దాద్, ఈయన బగ్దాదు నుంచి వచ్చాడు. మన అతిథి, ఈయన కోసం భోజనం ఏర్పాటు చేయండి.
మా కోసం కూడా.
బాగ్దాద్ నుంచా? అంటే ముల్లా నసిరుద్దీన్ మహాశయ, అక్కడ కూడా మా స్వామి మందిరం ఉందా? అక్కడి ప్రజలకు కూడా మా స్వామి మహిమల గురించి తెలుసా?
శాంతి శాంతి వరుణమాల, శాంతి శాంతి.
కానీ నేను తెలుసుకోవాలని ఆతృత పడుతున్నాను.
అలాగే నీ ఆతృత తీర్చుకో, తప్పకుండా తీర్చుకో. కానీ భోజనం తర్వాత, భోజనానికి ఏర్పాట్లు చేయి.
కానీ నేను తర్వాత తప్పకుండా అడుగుతాను.
అలాగే, సరే సరే.
నేను ఇప్పుడే వస్తాను.
అలాగే అలాగే.
<laughs> నా ధర్మపత్ని వరుణమాల, రండి రండి, లోపలికి రండి, లోపలికి రండి, రండి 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 రండి.
పదండి పదండి పదండి, అలాగే అలాగే పదండి పదండి పదండి.
అమ్మాయి ఏమడుగుతుందంటే ఈరోజు ఏ మిఠాయిలు తీసుకొచ్చావని. ఏంటి మిఠాయి కాదా?
రోజంతా ఎక్కడున్నారు? ఇంటికి తిరిగి వచ్చే సమయం ఇదేనా? అత్తయ్య అడుగుతుంది ఇదే.
దర్బార్ పనుల్లో మునిగిపోయి ఉన్నాను. శారదా, కొంచెం మంచినీళ్ళు తీసుకురావా?
ఇప్పుడే తెస్తాను.
లామా, ఈరోజు అద్భుతం జరిగింది.
ఏ, నీకు శ్లోకం ఒక్కసారికే కంఠస్థం అయిపోయిందా?
ఏంటి లామా, నువ్వొక్కడివి చూడు, ఈరోజు అమ్మకి ప్రసాదం లభించింది. ఆవిడ లడ్డూల్ని నాకు ఇంకా శారదాకి ఇచ్చేసింది.
అసలు ఏమంటున్నావు? అమ్మకిష్టమైన లడ్డూల్ని మీ ఇద్దరికీ పంచిందా?
ఆ, అది కూడా లక్కుందా? లామా, నువ్వుండుంటే నీకు కూడా లడ్డు లభించేది.
ఇది మరీ బాగుంది. అక్కడ బయట నేను అడగకుండా దొరికే వస్తువుల కోసం అంగుళం అంగుళం వెతికి తిరుగుతున్నాను. ఇక్కడ చూస్తే మా అమ్మ అలాంటి వస్తువులు సార్వజనులందరికీ పంచిపెడుతుందట. బాగుందమ్మా.
ఇదిగోండి.
అయ్యో, ఇవ్వు.
నువ్వేం బెంగపడకు. రేపు మళ్ళీ ప్రవచనాలు వినడానికి వెళ్తాను. లడ్డూలు ఇస్తారు. నువ్వెలాగో చెప్పావు కదా, నేను నీకోసం కూడా లడ్డూలు మిగిల్చి ఉంచుతాను.
నా వల్ల తప్పు జరిగిందమ్మా, చెప్పేశాను. చెప్పకుండా ఉండాల్సింది కదా.
ఆహాహాహాహా, నేను ఆశ్చర్యపోయాను, నమ్మలేకపోతున్నాను. మీరు ఇంత తక్కువ సమయంలో ఈ వంటలన్నీ ఎలా వండారు? నాకు అసలు మతిపోతుందే.
ఖచ్చితంగా ఇదేదో ప్రత్యేకమైన వంట అయి ఉంటుంది. నన్ను క్షమించండి, ఒకవేళ అది ఎలా వండాలో నాకు కనుక తెలుసుంటే నేను ఖచ్చితంగా వండుండేదాన్ని.
మా గురుమాత ఏదైనా వండుతుంది.
మా గురుమాత.
బాగుంది బాగుంది. బిస్మిల్లా చేయండి, బిస్మిల్లా బిస్మిల్లా చేయండి, బిస్మిల్లా.
అలాగే.
బిస్మిల్లా.
ఏంటి
స్వామి, ఆయన ఏమంటున్నారు?
నిన్ను వెళ్ళిపోమ్మని చెప్తున్నాడు. అంటే నువ్వు వెళ్ళు, వెళ్ళి ఇంకొన్ని పూరీలు తీసుకురా.
వెళ్ళమని చెప్తున్నాడు.
అవునవునవును, అవునా?
వెళ్ళడాన్ని బిస్మిల్లా అంటారు.
అలాగే స్వామి.
మరోసారి మీరు వచ్చినప్పుడు నేను మతిపోయింది తప్పకుండా వండిస్తాను.
బిస్మిల్లా చేయండి.
చెప్పాను కదా, తను వెళ్ళిపోయింది కదా.
మేము భోజనాన్ని మొదలు పెట్టడానికి బిస్మిల్లా అంటాం. భోజనం చేయండి.
ఓ అవునా, తినమని చెప్తున్నారా?
తినండి,
త్వరగా మొదలు పెట్టరా.
తినండి తినండి.
ఏమండి, మీరు దర్బారులో కాదు ఇంట్లో కూర్చున్నారు. ఇప్పుడు ఇంటి గురించి బెంగపడండి, దర్బారు సంగతి దర్బారులో.
శారదా మహాతల్లి, ఒకవేళ ఇంటి గురించి నేనే బెంగపడితే ఇక తమరు దేని గురించి బెంగపడతారు?
నేనా మీ గురించి బెంగపడతాను నా ప్రియతమా.
తర్వాత చెప్పు.
చూడండి, అటు చూడండి, ఆ కుర్చీ విరిగిపోయింది. వడ్రంగి దగ్గరికెళ్ళి మరమ్మతు చేయించండి. గురువర్యులు వచ్చినప్పుడు పడిపోయారు.
ప్రియతమా శారదాదేవి, దయచేసి ఈరోజు మాత్రం నన్ను విసిగించొద్దే. నేను తర్వాత ఇంకొకసారి కుర్చీ మరమ్మత్తు తప్పకుండా చేయిస్తాను.
తర్వాత ఎప్పుడు?
రేపు.
లేదు, రేపటికల్లా నేను మర్చిపోతాను. మళ్ళీ ఎవరైనా కుర్చీ నుంచి పడిపోతే అప్పుడు గుర్తొస్తుంది. మీరు ఒక పని చేయండి, మీరు ఈరోజే దాన్ని మరమ్మతు చేయించచ్చు కదా.
శారదా, నీకు తెలుసా, ఈ రోజు మొత్తం నేను నగరమంతా తిరుగుతూ ఉన్నాను. అలసటతో నా నడుము విరిగిపోయింది. అమ్మకేమైంది? ఇప్పుడు ఈమెకి ఎలాంటి దెయ్యం పట్టుకుందేంటి?
నేను చూస్తాను. నృత్యమా? వ్యాయామమా? వ్యాయామం చేయకుంటే ఇలాగే అవుతుంది. నీకు తెలుసా, గురూజీ తన ప్రవచనాల్లో చెప్పారు, మనిషి శరీరం కోసం ప్రతిరోజు వ్యాయామం చాలా మంచిదని. నా సలహా విని నువ్వు కూడా ప్రతిరోజు పొద్దున్నే లేచి వ్యాయామం చేస్తూ ఉండు. అత్తయ్య కూర్చోండి కూర్చోండి కూర్చోండి, జాగ్రత్తగా.
ఏమైందమ్మేశ్వరి, నడుం పట్టేసిందా? అందుకే అన్నిటికంటే ముందు నువ్వు వ్యాయామం చేయడం మొదలుపెట్టు. ఎందుకంటే నువ్వు ఈ ఇంటి పెద్దవు కదా. నీ నుంచి ప్రేరణ పొంది నేను కూడా రోజు వ్యాయామం చేస్తూ ఉంటాను, సరేనా?
లామా లామా, నువ్వు నా సలహా విను. మనం ఆ ముల్లా నసీరుద్దీన్ లాగా గాడిదను పెంచుకుందాం. అనుభవం కూడా అయిపోయింది.
గాడిదను పెంచుకుందామా?
అలే లామా, నిజంగా గాడిదను పెంచడంలో ఎలాంటి ఖర్చు ఉండదు. లామా చూడు, పొద్దున్నే అది నిన్ను గురుకులంలో వదిలేస్తుంది. ఆ తర్వాత నిన్ను దల్బాల్లో వదిలేస్తుంది. ఆ రకంగా నువ్వు దల్బాలకి సమయానికి చేరుకుంటావు. అలాగే మహారాజా తిట్లు కూడా ఉండవు కదా.
మతిగారి పోయిందా?
లేదు లేదు, ఇదిగో చూడు, ఒక గాడిద మరో గాడిదను పెంచమని చెప్తున్నాడు. ఇదే మిగిలింది, ఆ పని కూడా చేస్తానులే శారదా. నువ్వేం చెప్పావు? కుర్చీని మరమ్మతు చేయించాలన్నావు కదా?
అవును.
నేను ఇప్పుడే వడ్రంగిని పిలుచుకొని వస్తాను, సరేనా?
అలాగే.
అయ్యో, వ్యాయామం చేయడం అలాగే గాడిదను పెంచడం కంటే కూడా కుర్చీని మరమ్మతు చేయించడమే మంచిది.
అరే ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఇది మీరెందుకు ఇలా చేశారు?
మా వస్త్రాలన్నీ పాడు చేశాడు.
రుచికరమైన కూర.
గుర్తుంచుకోండి, విజయనగర రాజ్యం ఎప్పుడు తెలివైన వాళ్ళని, ప్రతిభ ఉన్న వ్యక్తులను గౌరవించింది. ఇక ఇది ముల్లా నసీరుద్దీన్ మహాశయుడే స్వయంగా ఒక గొప్ప దార్శనికుడు.
తినండి తినండి.
తిను తిను.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఇది మీరేం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు?
గురువర్య చూడండి,
ఈయన తిననివ్వడమే లేదు.
తినండి తినండి.
బిస్మిల్లా.